ఇంత ఘర్షణ జరుగుతున్నటువంటి చోట అటు మాలలని ఇటు మాదిగలని కూర్చోబెట్టి మాట్లాడితే ఈ వర్గీకరణ చాలా శాంతంగా జరిగేటువంటి అవకాశం ఉండదా?
మీరు ఒప్పించండి, మీరు ఒప్పించండి. మేము ఆ ప్రయత్నం చేసి విఫలమైనాం, ఆ ప్రయత్నం చేసి నష్టపోయాను.
కానీ ఈ మధ్య కాలంలో చాలా సవాళ్ళు.
నేను చెప్పాను కాదు కాదు నేను చెప్పాను. ఉద్యమ ప్రారంభంలో ఇంతకంటే ఎక్కువ రోడ్లు ఎక్కి ఘర్షణలు జరిగినాయి, మా మీద దాడులు జరిగినాయి ఉద్యమ ప్రారంభంలో. ఆ రోజు కూర్చొని చర్చించుకున్నాం మాలా మాదిగలుగా. ఎంఆర్పిఎస్కు నాయకత్వం అవుతున్నది నేను అనుకుందాం మీ అందరి మద్దతుతో. అప్పుడు మాల మహానాడుకు నాయకత్వం వహించింది పివి రావు గారు. ఓకే, వర్గీకరణ అంశం కరెక్టా కాదని రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది అప్పుడు, కేఆర్ నారాయణ దగ్గరికి తొంభై తొమ్మిదిలో. అప్పుడు కొంతమంది పెద్దలు, మాల పెద్దలు కూర్చునబెట్టారు. ఒక వర్ధన్ అన్నట్టయినా ఒక ఆయన కూర్చునబెట్టేశాడు. మన మల్లు రవి దానికి సాక్ష్యం, జూపూడి ప్రభాకర్ అందులో సాక్ష్యం. సంతకాలు పెట్టాము. ఏమని? దళితుల మధ్యలో అసమానతలు ఉన్నాయి, ఒప్పుకున్నాం. ఓకే, ఈ అసమానతల పరిష్కారం కోసం రాష్ట్రపతి ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబాటు ఉందామని చెప్పుకున్నాం. సంతకం పెట్టాను, సంతకాల సాక్ష్యాలు రవియే. మరి వర్గీకరణ కరెక్టే అని తర్వాత రాష్ట్రపతి అన్నాడు ఒప్పందం జరిగినాక కొద్ది నెలలకు. లేదేమో రాష్ట్రపతి నిర్ణయం కూడా కట్టుబాటు ఉండమని చెప్పి మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చారు, అడ్డుకోవడానికి మొదలుపెట్టేశారు. వాళ్ళు ఒప్పందాలకు ఏం గౌరవించినట్టుగా కమిషన్ నిర్ణయాలకు ఒప్పుకోవట్లేదు. మాదిగలకు అన్యాయం జరిగింది, ఇతర కులాలకు అన్యాయం జరిగింది, కమిషన్లు ఒప్పుకున్నాయి. అన్ని పార్టీల అభిప్రాయం వర్గీకరణకు అనుకూలం, మీతో పాటు సమాజం మొత్తం వర్గీకరణకు అనుకూలం, న్యాయం కావాలనే కాడ. సుప్రీంకోర్టు తీర్పులు వర్గీకరణకు అనుకూలం, ప్రధానమంత్రులు వర్గీకరణకు అనుకూలం, రాష్ట్రపతులు వర్గీకరణకు అనుకూలం. అయినా మేము అడ్డుకొని తీరుతాం అంటారు. వాళ్ళు ఎంత శక్తివంతులు, ఎంత స్వార్థపరులు, ఎంత శక్తివంతులు. ఓకే, సూత్రబద్ధంగా ఎవరు వాట వాళ్ళు పంచుకుందామంటే కూర్చోవడం ఎందుకు? కూర్చున్నా పరిష్కారం అవుతుంది, దాని ఏమున్నాయి. ఒకసారి
ఫిబ్రవరి ఏడున మీరు వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దాని కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఖచ్చితంగా అమలు పరచాలి అని చెప్పి. అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా అమలు పరచడంలో కొన్ని శక్తులు అడ్డుకునేంత బలంగా ఉన్నటువంటిది మీ నమ్మకమా?
ఏ పార్టీలో కంటే కాంగ్రెస్ పార్టీలోనే అడ్డంకులు కల్పించే శక్తులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశంలో కూడా మాలలు లేరా? కానీ తెలుగుదేశంలో వర్గీకరణ జరిగింది కదా. బీజేపీలో మాలలు లేరా? కేంద్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా అఫిడవిట్ ఇచ్చింది కదా అనుకుందాం. కాంగ్రెస్లో మొదటి నుంచి మాలలు పలుకుబడి ఎక్కువ. మీరు నేను పుట్టకముందే ఈ దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రి మాల దామోదర సంజీవయ్య గారు.
దామోదర సంజీవ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కర్ణాటక మాల. పోనీ మీరు నేను పుట్టకముందే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు సంజయ్ గారు కూడా అయ్యిండు మా మాల. ఓకే, వాళ్ళు చాలా శక్తివంతులు. యూపీఏ ప్రభుత్వం నడుపుతున్న నడిచిన కాలంలో పదేళ్ళు ఎస్సీ వర్గీకరణ మీద ఒక అడుగు ముందుకేయమంటే ఏనియలు వీళ్ళు. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు, సలహాదారుడు కొప్పుల రాజా, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, అక్కడ కార్యాలయ సెక్రటరీ కాంతారావు మాల యేసు.
యువ నాయకుడుగా రాహుల్ గాంధీ గారు, ఆయనకు సలహాదారుడు రాజశేఖర్ మాల. యూపీఏ గవర్నమెంట్ ముగ్గురు నడిపితే ఆ ముగ్గురు సలహాదారులు తెలుగు మాలలే. వాళ్ళు ముందడుగు ఏనీయలేదు కదా, వాళ్ళు ముందడుగు ఏనీయలే. ఇవాళ వాళ్ళు ఎంత శక్తివంతులు. కాంగ్రెస్ పార్టీలో మూడు కుటుంబాలే ఏకకాలంలో మూడు పదవులు పొందేంత శక్తివంతులు. ఎగ్జాంపుల్ సోనియా గాంధీ రాజ్యసభ సభ్యురాలు, రాహుల్ గాంధీ లోక్సభ సభ్యుడు, అదే సమయం ప్రియాంక గాంధీ లోక్సభ సభ్యురాలు. కాంగ్రెస్ అంటే వాళ్ళది కాబట్టి ముగ్గురు. ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే ఇంట్లో ముగ్గురు మాలలు ఉంటారు. ఆయన రాజ్యసభ ప్రతిప నాయకుడు మల్లికార్జున ఖర్గే, వాళ్ళ అల్లుడి ఎంపీ లోక్సభ, వాళ్ళ కొడుకు మంత్రి సిద్ధరామయ్య. మళ్ళీ ఆ మూడు మళ్ళీ తెలంగాణలో మాలలకే ఉంటాయి మళ్ళీ. ఓకే, వెంకటస్వామి పెద్ద కొడుకు బెల్లంపల్లి ఎమ్మెల్యే, అడ్డం పడ్డానికి రోడ్డు మీద తిరుగుతున్న ఆయన చెన్నూరు ఎమ్మెల్యే, ఆ చెన్నూరు ఎమ్మెల్యే కొడుకే మళ్ళీ పెద్దపల్లి ఎంపీ. ఏకకాలంలో మూడు పదవులు పొందేంత శక్తివంతులు. అంటే దేశం మొత్తం మీద ఎక్కడ చూసినా కూడా తెలుగు రాష్ట్రాల్లో మాలల ఆధిపత్యం కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ.